నమస్తే, నింగినేల నాదే కార్యక్రమానికి స్వాగతం. అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం ఎంతో గొప్పది అని చెప్పి పెద్దల మాట. మరి అన్నదానం చేస్తే ఒక పూట కడుపు నిండుతుందేమో కానీ విద్యాదానం చేస్తే వారి జీవితాంతం వారి కడుపు నింపవచ్చు అన్న యొక్క ఆలోచన సిద్ధాంతాన్ని నమ్మారు కాబట్టే పేద విద్యార్థులకు గొప్ప విద్యను అందిస్తున్నారు మన పద్మ తులసి గారు. అంతేకాదు మన సంస్కృతి సంప్రదాయాల మీద కూడా చక్కటి అవగాహన కల్పిస్తున్నారు. వీరు చక్కటి విద్యావంతులే కాదు, వీణా వాయిద్యకారిణి, అదేవిధంగా భక్తి గీతాల రచయిత్రి. మరి పద్మ తులసి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం వారి మాటల ద్వారానే. నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
మీరు నిజంగా ఎంతో మందికి ఆదర్శవంతం, ఎందుకంటే ఎంతమందో పేద విద్యార్థులకు చదువు చెప్తున్నారు. చాలా చాలా సంతోషం అమ్మా. వనితా టీవీ తరపున మీకు అందరికీ నమస్కారం.
నమస్కారం అండి. మీకు కూడా నమస్కారం.
అమ్మ, విద్య అనేది ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఒక వాణిజ్య వస్తువులాగా అయిపోయింది.
ఆ!
విద్య పిల్లలకి స్కూల్కి పంపించాలంటే లక్షల లక్షల ఫీజులు అవుతున్నాయి. అలాంటిది నామమాత్రం ఫీజులతో మీరు చక్కగా పేద విద్యార్థులకైతే ఉచితంగా విద్యని అందిస్తున్నారు.
హుహు.
ఇది ఎప్పటి నుంచి ప్రారంభించారమ్మా మీరు అసలు?
2003లో నేను స్కూల్ మొదలెట్టానమ్మా. అంతకుముందు నేను దగ్గర దగ్గర నాకు 30 ఇయర్స్ అంటే అప్పటికొక 10, 15 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది నాకు టీచింగ్ ఎక్స్‌పీరియన్స్. నేను అబ్జర్వ్ చేసిందేంటంటే చాలామంది పిల్లలకి చదువుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ కొంతవరకు చదివించాక మాకు ఎఫర్ట్ లేదు, మేము ఫీజులు కట్టలేమని డ్రాప్ అవుట్ అయిన పిల్లలు అలాంటి వాళ్ళు ఉన్నారు. సో, అది చూసాక నాకు అనిపించింది, ఏమన్నా చేయగలమా మనం అని. అంటే మేమేమి పెద్ద ఆస్తుపాస్తులు ఉండి చేయాలి అని అనుకోలేదు. కానీ ఏమో అమ్మవారి దయ, మిడిల్ క్లాస్ వాళ్ళమే కానీ జాగ్రత్తగా వచ్చింది వచ్చినట్టుగా స్కూల్‌కి మేము ఖర్చు పెట్టుకుంటూ స్కూల్‌నైతే నడిపిస్తున్నాను. ఎవరైనా చాలా పేద విద్యార్థులే కాకుండా ఫస్ట్ వాళ్ళకొక ఎలిజిబిలిటీ ఉండాలి కదమ్మా! ఫ్రీ ఎడ్యుకేషన్ అనంగానే ఏది ఎనీథింగ్ ఫ్రీ అంటే దానికి వాల్యూ ఇవ్వరు జనం. కాబట్టి నేను ఎవరికన్నా ఫ్రీ ఇవ్వాలంటే వాళ్ళకున్న ఎలిజిబిలిటీ కూడా చూస్తాను. పేరెంట్స్ లేని వాళ్ళు, సింగిల్ పేరెంట్ ఉన్నవాళ్ళు, పిల్లలకి చదువు మీద శ్రద్ధ ఉండి, చదివించే స్తోమత వాళ్ళకి లేకుండా, నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ కొంతమంది యాక్సిడెంట్‌లో పేరెంట్స్ పోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని నేను వాళ్ళ అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ నా దగ్గర జాయిన్ చేసినప్పుడు 1 or 2 years అయితే ఫస్ట్ అయితే అబ్జర్వ్ చేస్తాను. ఫస్ట్ నా స్ట్రక్చరే చాలా మినిమం. సో మినిమం ఫీ స్ట్రక్చర్తో they are able to keep them in my school. వాళ్ళు జాయిన్ చేశాక ఒక ఏడాది వాళ్ళని చూశాక వాళ్ళు నిజంగా ఎలిజిబుల్, పిల్లలు బాగా చదువుతున్నారు అంటే నేను వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నా, అమ్మ మీరు ఇంట్లో తిండి పెట్టి వాళ్ళని స్కూల్కి రెగ్యులర్గా పంపండి, నేను స్కూల్లో వీళ్ళు 10th వరకు నేను ఎడ్యుకేషన్ ఇస్తాను. సో అట్లాగే ఇంక్లూడింగ్ బుక్స్ అవి అన్నీ ఇచ్చి యూనిఫామ్ ఇచ్చి ఆ పిల్లల్ని చదివించాను, ఇంకా చదివిస్తున్నా అలాగా. సో ఫస్ట్ అపాత్రదానం పనికిరాదనే ఉద్దేశంతో ఎవరైతే నిజంగా ఎలిజిబుల్ క్యాండిడేట్సో, ఎవరైతే ఎఫర్ట్ చెయ్యలేరో వాళ్ళకి నేను ఇవ్వాలనే నిశ్చయంతో ఇలా నడుపుతున్నాను మా స్కూల్ని.
అవును.
ఎప్పుడూ క్లాస్లో ఫస్టే వస్తారు, చాలా సంతోషంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏదైనా సాయం చేస్తే వాళ్ళు ఇప్పుడు ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగిస్తుంది అన్నట్టుగా వాళ్ళు ఇంకొకరికి ఉపయోగపడతారు అనే ఉద్దేశంతో చేస్తున్నారు.
అవును. అమ్మా, ఇలాంటి ఒక అంటే ఉచితంగా విద్యను అందించాలి పేద విద్యార్థులకు అనేది మీకు ఎప్పుడు అంటే ఈ ఆలోచన ఏ విధంగా మొదలైంది? ఏదైనా బలమైన సంఘటన ఏదైనా ఉందా అమ్మా?
అంటే చెప్తున్నాను కదండి, ఇలాగే చదువుకోవడం మానేసి నేను ఆ పేరెంట్స్ని అడిగాను, మీ పిల్లలు ఇంత బాగా చదువుకుంటారు కదా ఎందుకు చదివించటం లేదంటే, అమ్మ మా వల్ల కాదు ఫీజు.
హ్మ్. హ్మ్.
నాకు బాధ అనిపించింది, ఇలాగ కాదు ఏదన్నా ఒకటి చేయాలి అని ఉద్దేశంతో అట్లాగా ఆ సిచ్యువేషన్ ఒకటి నేను ఫేస్ చేశాను, బాధ అనిపించింది. అందుకని నేను నెమ్మదిగా ఇలాగ ఈ టైప్లో స్కూల్ పెట్టుకుందాం అని అనుకొని పెట్టుకొని రన్ చేస్తున్నా.
అంటే ఇలాంటివి చాలా మందికి ఎదురవుతూ ఉంటాయి ప్రిన్సిపల్స్‌కి కానీ ఎవరికైనా. కాకపోతే అంటే ఈ విధంగా ఆలోచించేవారు ఇంతటి మంచి గుణం అనేది చాలా తక్కువగా ఉంటుందమ్మా.
<laughs> అంటే ఎడ్యుకేషన్ అంటే చాలా ఇష్టం అమ్మ నాకు, చాలా నా ప్రాణం.
ఆ!
నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే భగవంతుడు నా ఊపిరి కూడా పాఠం చెప్తుంటే తీసేయాలని అనుకుంటాను. నాకు అంత ఇష్టం పిల్లలకి చెప్పడము, వాళ్ళని పైకి తీసుకురావడం అనేది నాకు చాలా ఇష్టం.
కరెంట్ మీరు ప్రిన్సిపలా అమ్మా?
అవునండి, స్కూల్లో నేనే స్థాపించింది, మేము స్థాపించింది.
ఓకే.
మాకు ఏది ఫైనాన్షియల్గా కూడా ఎవ్వరి హెల్ప్ లేదండి, అస్సలు డొనేషన్ తీసుకో.
డొనేషన్స్ అవి తీసుకుంటారమ్మా?
కానీ నేనే కూర్చుంటా వాళ్ళతోటి. ఇప్పుడు 10th class వాళ్ళది మెయిన్ ఇంపార్టెంట్ ఇయర్ కదండి.
అవును.
సో 4 o'clock తర్వాత కూడా 6 వరకు వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళకి చదివించి వాళ్ళ చేత టెస్టులు రాయించి ఎక్స్ట్రా ఎడ్యుకేషన్.
హ్మ్.
ఎందుకంటే బయట ట్యూషన్స్కి వెళ్తే వాళ్ళకి చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, చాలా భారం అవుతుంది.
భారం అవుతుందమ్మా. అవును. అవును.
మెయిన్గా నేను చెప్పే సబ్జెక్ట్స్ కూడా మ్యాథ్స్ అండ్ సైన్సెస్. 10th క్లాస్కి మ్యాథ్స్ అండ్ సైన్సెస్ చెప్తాను.
హుహుహు.
సో అందులో వాళ్ళకి డౌట్స్ అవి ఎక్కువ ఉంటాయి కదా అని అన్నీ నేను క్లారిఫై చేసి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి పంపించి నెక్స్ట్ డే మళ్ళీ దాని మీద టెస్ట్ కండక్ట్ చేస్తాను.
హ్మ్.
సో అలాగా స్లోగా they will improve.
హుహుహు. మీ స్కూల్‌లో ఎంతమంది ఉన్నారమ్మా స్టూడెంట్స్?
నియర్లీ 200, 250 లాగా ఉన్నారండి.
ఓకే. సో, లైక్ మీరు 10thకి టీచ్ చేస్తారు.
నేను 8th, 9th, 10th.
8th, 9th, 10th.
8th, 9th, 10th.
Okay.
8th, 9thకి maths చెప్తాను. 10thకి maths, physics, sciences, physics, biology అవి చెప్తాను నేను.
ఓకే. మీ స్కూల్లో పనిచేసే టీచర్స్కి కూడా ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవా దృక్పథంతో చేస్తున్నారా లేదంటే?
హ్మ్. తప్పకుండా మేడం, మీరు ఇంత చేస్తున్నారు, మేము కూడా మీకు సహకరిస్తాం అన్నట్టుగానే నేను వాళ్ళ వైపు వాళ్ళ నుంచి వాళ్ళు ఎంత చేయాలో పిల్లలకి డెఫినెట్‌గా చేస్తున్నారు. అందరు టీచర్లు కూడా చాలా, అంటే ఇదంతా నేను నడిపే తీరులో స్కూల్ ఇదొక కుటుంబంలా మేము నడుపుతున్నాం. అంతే. నేను ఏదన్నా వాళ్ళు ఏదన్నా మిస్టేక్ చేసినా, అమ్మ ఇది మిస్టేక్ అంటే వాళ్ళు సర్దుకొని కరెక్ట్ చేసుకుంటారు. సో, ఎక్కడ ఇబ్బందులు లేకుండానే అయిపోతుంది. ఎవరు టీచర్లు మాత్రం చాలా సహకరిస్తారు నాకు. అది.
అమ్మా అలానే LKG to 10th అమ్మా స్కూల్?
ఫస్ట్ క్లాస్ నుంచి.
ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు.
10th వరకు.
మీరు ఇంత అన్నీ మీరే నడిపిస్తున్నారు స్కూల్ని.
ఆ!
మీకు ఏ విధమైన సహకారం అందుతూ ఉంటుందమ్మా ఫ్యామిలీ నుంచి కానీ?
అసలు నేనిలా ఉన్నానంటే కారణం నా ఫ్యామిలీయే. నేను జస్ట్ చిన్నప్పుడు నేను మామూలుగా అందరిలాగే చదువుకునేదాన్ని. నేను అంత ఎక్స్ట్రా ఆర్డినరీ క్యాండిడేట్‌నని కూడా కాదు. బట్ చిన్నప్పటి నుంచి నాకు ఎడ్యుకేషన్ అంటే చాలా ఇంట్రెస్ట్. చాలా ఇంట్రెస్ట్‌గా చదువుకునేదాన్ని. ఎప్పుడు మా అమ్మ గాని, మా నాన్న గాని నువ్వు చదువుకో అని చెప్పేవాళ్ళు కాదు. ఇంకా ఇన్‌ఫాక్ట్ మా అమ్మ ఆపవే అనేది.
<laughs>
ఇంతసేపు చదవద్దు ఆపవే అని. కానీ అంత శ్రద్ధ నాకు చదువు మీద ఉండేది. ఆ తర్వాత ఎప్పుడైతే నేను జాబ్‌లో చేరానో స్టార్టింగ్‌లో మా నాన్నగారు ఒక మాట అన్నారు. అమ్మ నువ్వు టీచింగ్ ప్రొఫెషన్‌లో చేరితే ఒక ఇద్దరు పేరెంట్స్ నీ మీద ఆశపడి ఉంటారు. నువ్వు బాగా చెప్తావని, నీ వల్ల వాళ్ళకు ఉపయోగపడాలని. ఇన్ కేస్ నువ్వు తప్పు చెప్పావో, తక్కువ చూసావో ఆ స్టూడెంట్‌ని, ఎఫెక్ట్ ఆ పేరెంట్స్ మీద పడుతుంది. నువ్వు సిన్సియర్‌గా ఉంటేనే స్కూల్‌లో జాయిన్ అవ్వు. టీచర్‌గా వర్క్ చెయ్యి. లేదు వేరే ఆఫీస్‌లో జాబ్ చేసుకో. నువ్వు ఫైల్ తప్పు రాసావనుకో, నీ తర్వాత వాళ్ళు నీ పై ఆఫీసర్స్ కరెక్ట్ చేస్తారు. దానివల్ల వచ్చే ఎఫెక్ట్ ఏమీ ఉండదు. కానీ చదువు విషయంలో నువ్వు ఎప్పుడైతే ఇంత ఇంట్రెస్ట్‌గా ఉంటేనే చెయ్యి అని చెప్పారు. అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. అంటే నేను చదువుకుంటున్న రోజుల్లోనే నా మ్యారేజ్ అయింది. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లో ఉండగానే అయింది. మా అత్తగారు, మా మామగారు కూడా ఎంత సపోర్ట్ ఇచ్చారంటే ఆ టైంలో సే 81 ఆ టైంలో అండి. అసలు ఆ టైంలో పెద్దగా కోడళ్ళని బయటికి పంపించి చదివిద్దాం అనేది తక్కువే.
అవును, నిజమే.
కానీ మా అత్తగారు, మా మామగారు ఏంటంటే, నీకు చదువు మీద ఇష్టం ఉంది కాబట్టి నువ్వు తప్పకుండా వెళ్ళమ్మా, కాలేజీకి వెళ్ళని నన్ను కాలేజీకి పంపించి చదివించారు.
గ్రేట్,
3 ఇయర్స్ డిగ్రీ కాలేజ్ చేశాను. ఆ తర్వాత మేము ఈయన డిఫెన్స్‌లో పనిచేస్తారు కాబట్టి ఎయిర్ ఫోర్స్ అకాడమీకి షిఫ్ట్ అయిపోయాం. అక్కడ షిఫ్ట్ అయ్యాక కూడా నా ఇంట్రెస్ట్ చూసి మా ఆయన, నీకు చదువు మీద అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆపద్దు చదువు అంటే, ఆ తర్వాత అన్నీ కరస్పాండెన్స్ కోర్సెస్.
బాగుందమ్మా.
అన్నీ చేసి కరస్పాండెన్స్ కోర్సెస్‌లో కరస్పాండెన్స్ కోర్సెస్‌లో నేను బీఎడ్ చేశాను. ఎంఎడ్ చేశాను. ఎంఏ ఇంగ్లీషు, ఎంఏ సైకాలజీ ఇవన్నీ కూడా అలా చేశాను. అలాగే ఇప్పుడు కూడా మా వారు నీకు ఇంట్రెస్టు నువ్వు అవ్వాలి అని ఇప్పుడు నా చేత పీహెచ్‌డీ చేయిస్తున్నారు.
నిజంగానే మీ స్టూడెంట్స్ ఇంకెంత గర్వంగా ఫీల్ అవ్వాలో, మీరు ఇప్పటికీ పిహెచ్డి చేస్తూ వాళ్ళకి టీచ్ చేస్తున్నారు.
<laughs> ఆ! ఆ! ఆ!
నిజంగా గ్రేట్ అమ్మా.
అదే ఎడ్యుకేషన్‌లో ఎంత బాగా మనం చేయగలం అంటే యాస్ ఎ టీచర్ నేనెప్పుడూ ఒక టీచర్‌ననే అనుకుంటా. How well I can improve myself so that my children will be more benefited by me. ఇది నాకు ఎక్కువ ఎప్పుడు అదే ఉంటుంది నాకు అది.
అమ్మా, మీకు అనిపిస్తూ ఉంటుందా చిన్నప్పటి నుంచి మనం చూసినప్పుడు, మనం చదువుకున్నప్పుడు, నేను చదువుకున్నప్పుడు, మీరు చదువుకున్నప్పుడు చాలా తక్కువగా ఉండేది ఫీ స్ట్రక్చర్ అనేది.
హ్మ్.
ఇప్పుడు చూస్తే అది ఒక కార్పొరేట్ లెవెల్ లాగా అయిపోయింది. చదువు అంటే నిజంగా అమ్మకానికి పెట్టినట్టు ఉంది.
హ్మ్.
అంటే మీ ఉద్దేశం ఏంటమ్మా చదువులు ఈ విధంగా తయారవ్వటం మీద?
హ్మ్. అంటే విమర్శ అనేది నేను చేయకూడదు ఎవరిని. నా వంతు సొసైటీకి నేనేం చేయగలనో అది చేద్దామనే నేను చేస్తున్నాను తప్పించి, నాకు ఒక్కటి మాత్రం అనిపిస్తుంది. ఇంత తక్కువ ఫీజుతో నేను ఎప్పుడైతే స్కూల్‌ని ఇలా రన్ చేయగలుగుతున్నానో, కొంచెం ఇంకొంచెం తగ్గించి చదువు చెప్తే బావుంటుందేమో అని అనిపిస్తుంది నాకు. బట్ నేనేం చెప్పలేను కదండీ. నా స్కూల్ అంటే నేను చేయగలను.
అవును.
ఎలా కావాలో అలాగా. అది.
ప్రభుత్వం ఏం చేయవచ్చు అంటారు? అంటే మనం చూసుకుంటే వేరే దేశాల్లో అయితే విద్య అనేది ఉచితంగా కూడా అందిస్తూ ఉన్నారు చాలా దేశాల్లో.
హ్మ్.
మన ప్రభుత్వం ఏం చేయవచ్చో మీకేమనిపిస్తుందమ్మా?
The main thing ఇక్కడ ఏంటంటేనమ్మా, ప్రభుత్వము, స్కూల్లే కాకుండా పేరెంట్స్‌లో కూడా అది ఉండాలమ్మా నా ఉద్దేశం.
ఉండాలి. అవునమ్మా, కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్‌లో టీచర్స్ చూసుకోండి, ఎవ్వరూ మామూలు వాళ్ళు కాదు. హైలీ క్వాలిఫైడ్ వాళ్ళని ఎన్నో ఎగ్జామ్స్ రాసి, ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి, విత్ గుడ్ క్వాలిఫికేషన్ వాళ్ళు ఆ ఆ జాబ్‌కెళ్తారు.
అవును, కష్టపడి. అవును.
కానీ వాళ్ళు, నేను చాలామంది ప్రభుత్వంలో పనిచేసే టీచర్స్ చెప్పడం చెప్పాలని ఉంటుంది మాకు, పిల్లలు రావట్లేదు ఏం చేయాలి? నిజంగా అది ఒక మంచి టీచర్ కమ్మా అది నిజంగా నరకమే.
నిజం.
ఇప్పుడు మనకి చెప్పాలనే తాపత్రయం ఉంటుంది. అవతల వాళ్ళు రారు. ఈ రోజు వస్తారు, రేపు రారు. ఎక్కడన్నా 4 రూపాయలు దొరుకుతాయంటే పనికి పంపించేస్తున్నారు. ఏమవుతుంది మరి? స్కూల్ అనేది, ఎడ్యుకేషన్ అనేది రెగ్యులర్‌గా ఉండాల్సిన పని కదా! ఇప్పుడు ఈ రోజు చదివాము అయిపోయిందంటే కాదు కదా! రేపు చెప్పింది, ఇప్పుడు ఇవాళ చెప్పింది రేపటికి రావాలి. రేపు చెప్పేది వాడికి తెలియాలి. రేపు రాకుండా ఎల్లుండి వస్తే వాడేం చదవగలడు?
అవును.
వాడికి ఏం అర్థమవుతుంది? పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే ప్రతి స్కూల్లోనూ ఉంటుంది.
అవును.
పేరెంట్ టీచర్ మీటింగ్‌లో ఏం చేయాలి? పేరెంట్స్ రావాలి. పిల్లల్ని టీచర్స్‌ని అడగాలి. ఎలా చదువుతున్నారు మా పిల్లలని? అక్కడ మాకు తగ్గుతోందది. నిజంగా మేము ఏ పేరెంట్‌తో అయితే మాట్లాడదాం అనుకుంటామో, ఆ పేరెంట్లు ఎప్పుడూ కనబడరు.
బాగా చదివే పిల్లల పేరెంట్స్ వస్తారు. వీళ్ళకి ఇప్పుడు మా స్కూల్లో నేను ఫాలో అవుతున్న పద్ధతి ఏంటంటే అమ్మా, ఎప్పుడైతే ప్రతిరోజు టీచర్కి అంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ నుంచి మొదలెట్టే పద్ధతి, స్టూడెంట్స్ ఆబ్సెంట్ అవుతూ ఉంటారు కదా, సో ప్రతి టీచరు క్లాస్ చెప్పినప్పుడు ఒక పిక్ తీయమంటున్నా. గ్రూప్స్ చేశా ప్రతి క్లాస్కి, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు పిల్లలందరికీ గ్రూప్స్ ఉన్నాయి. సో వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. సో ఏ టీచర్ ఏ లెసన్ చెప్పినా పిక్ తీసి పెడతారు. సో ఇప్పుడు ఏంటంటే క్లాస్ వర్కులు రాయలేదనే బాధ కూడా ఉండదు కదా, అది చూసి ఇంట్లో రాసుకోవచ్చు కదా, చెయ్యరు.
అవును.
ఇప్పుడు పేరెంట్ సెల్లులోనే ఉంటుంది, పేరెంట్కి తెలిసి ఇది వచ్చిందని, మరి ఎందుకు చేయించటం లేదా? ఇది అదే అంటున్నామా, ఒక్క స్టూడెంట్ మీద సమిష్టిగా అందరి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
అవును.
Parental influence, tuition teacher influence, school influence. So ముగ్గురు కలిస్తే ఆ స్టూడెంట్ ఇంప్రూవ్ అవుతారు. ఎవరో ఒక్కళ్ళు బాధపడితే అంత ఇంప్రూవ్మెంట్ అనేది రాదు. అది నా ఉద్దేశం.
అమ్మ, అలానే మీరు 22 ఏళ్ళు, 23 ఏళ్ళు అవుతుందమ్మా స్థాపించి స్కూలు.
స్థాపించి 23 ఏళ్ళు.
ఇన్నేళ్లలో మీకు బాధ అనిపించిన సంఘటన ఏదన్నా ఉందా? అయ్యో నేను ఇది చేయలేకపోయానని కానీ ఏదన్నా బాధ ఉన్న సంఘటన?
నాకు సంగీతం అంటే చాలా ఇష్టం.
అసలు.
సంగీతం క్లాసెస్ ఫ్రీగా పెట్టా. టీచర్కి మాత్రం ప్రతి నెల శాలరీ ఇచ్చేదాన్ని. సో స్టూడెంట్స్ని వెళ్ళి నేర్చుకోండి అంటే ఇప్పుడు ఇలాంటివన్నీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కింద వస్తాయి కదమ్మా.
అవునమ్మా.
ఇవి నేను స్కూల్ టైంలో ఇంక్లూడ్ చేయడం కష్టం.
అవును.
సో స్కూల్ అయ్యాక ఒక 1 అవర్ ఉండి నేర్చుకొని వెళ్ళండి పిల్లల్ని, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ రండి. నేను ఎవరి దగ్గర ఫీజులు తీసుకోలేదమ్మా. ఫీజులు తీసుకోకుండా ఫస్ట్ వోకల్ పెట్టా, ఇంట్రెస్ట్ చూపించలే. మా పిల్లలు చదువుకోవాలి, ఇవన్నీ ఎందుకు, అది పేరెంట్స్ ఉద్దేశం. కనీసం ఒక నలుగురు ఐదుగురు అని అంటే ఆహా ఎవరు లేరు, అదైపోయింది. కీబోర్డ్ ప్లే చేసే మాస్టర్ని పెట్టాను. నేను సొంతగా కీబోర్డ్స్ కొన్నాను. కొన్ని పిల్లలకి ఇచ్చి, వాళ్ళు ఎఫర్ట్ చేయలేరు కదా అని అవి ఇచ్చి నేర్పిస్తే ఒక 1 మంత్ కూడా ఎవరు రాలేదమ్మా. ఇది నాకు చాలా బాధ. ఇప్పుడు సంగీతం అనేది ఏంటంటే అది మెంటల్ పవర్ని పెంచుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
అవును. కాన్సన్ట్రేషన్ కూడా ఉంటుంది.
ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ పెరుగుతుందో అప్పుడు ఎడ్యుకేషన్ బాగుంటుంది పిల్లలకి.
అవును.
చదువు ఇప్పుడు ఒక మ్యాథమెటిక్స్లో నెంబర్స్ అనేవి గుర్తుపెట్టుకోవడం కష్టం, అలాగే సంగీతంలో స్వరాలు గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. ఒక్క స్వరం, ఒక పాటకి ఒక స్వరం ఉందంటే ఆ స్వరాన్ని ఇన్స్ట్రుమెంట్ మీద మీరు వాయించాలంటే స్వరం మొత్తం బైహార్ట్లో రావాలి.
అవును.
పాడేవాళ్ళు పుస్తకం పెట్టుకొని చూసన్నా పాడతాను, ఇన్స్ట్రుమెంట్ మీద అయితే అలా కాదు, స్వరం వస్తేనే. ఎందుకంటే ఇప్పుడు ఈ వీణ ఉంది, దాని మీద తీగ నేను మీటాలంటే మెట్లు చూసుకోవాల్సి వస్తుంది. సో మెట్లు చూసుకుంటూ నేను వాయిస్తే బాగా వచ్చిన వాళ్ళు చూడకుండా వాయించేస్తారు. నాలాంటి వాళ్ళకి నేను స్వరం నేర్చుకుంటేనే నేను వాయించగలను. నేర్చుకోవాలంటే రిలేటెడ్ లేని వాడిని మనసులో పెట్టుకోవాలి. ఏదైనా మనం గుర్తుపెట్టుకోవాలంటే దానికి ఒక చిన్న కథ కానీ ఏదైనా ఒక మీనింగ్ కానీ ఉంటే చాలా ఈజీగా మనం గుర్తుపెట్టేసుకోవచ్చు.
ఎక్కువ పిల్లలు. అవును.
అంటే ఎలా when we are reproducing కొంచెం మారిన కాంటెంట్ మారదు.
అవును.
కానీ అదే నెంబర్లు, స్వరాలు అంటే మనం ఏం చేయలేం. అది కనుక పిల్లలకి నేర్పిస్తే, ఆ కాన్సన్ట్రేషన్ వాళ్ళకి వస్తే, దాని మూలన వాళ్ళకి ఎడ్యుకేషన్ ఎంత బాగా వస్తుంది.
అవును.
గంట పట్టేది అరగంట పావు గంటలో నేర్చుకోగలరు వాళ్ళు. ఈ తలుపుతో నేను పెడితే ఏది వర్కౌట్ కాలేదమ్మా నాకు. ఇది మాత్రం నాకు చాలా బాధగా ఉంటుంది.
అమ్మ అలానే ఎలా అయితే ఇలా బాధపడే సంఘటనలు ఉన్నాయో ఆనందించే సంఘటనలు కూడా ఉండుంటాయి, ఎన్నో ఉండుంటాయి మీకు.
అంతే.
మీ పిల్లలు ఎన్నోసార్లు చాలా మంచి టాపర్స్ అయ్యి ఉంటారు.
అవునండి.
అట్లాంటి సంఘటనలు ఏమున్నాయమ్మా?
ఉన్నాయి. ఉన్నాయి. మా స్కూల్లో నుంచి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి క్విజ్ కండక్ట్ చేస్తే అందులో అమ్మాయి ఫస్ట్ వచ్చిందమ్మా. ఆ అమ్మాయికి కలెక్టర్ ఇచ్చారు. రవీంద్ర భారతిలో అయింది ఆ ప్రోగ్రామ్, దానికి నేను వెళ్ళాను. తర్వాత నా దగ్గర చదువుకున్న పిల్లలు కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళారు, డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు. ఒక అబ్బాయి ఒకరోజు ఫోన్ చేశాడు. ఆ అబ్బాయి అమ్మ అంటే పేర్లు అవి ఎందుకని, అతను జస్ట్ ట్రాష్ సెల్లర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పిల్లాడు.
అవును.
ఆ అబ్బాయి చదువుకున్నాడు, శ్రద్ధ పెట్టి చదువుకున్నాడు. ఇక్కడ నా దగ్గర 10th వరకు చదువుకున్నాడు. ఇంటరు, డిగ్రీ అదే మెడిసిన్ చేశాడు. సీట్ వచ్చింది, ఫ్రీ సీట్ వచ్చింది, చదివాడు. ఒకరోజు నాకు ఫోన్ చేసి, మేడం ఎలా ఉన్నారని, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని ఫోన్ చేశాను మేడం అని. ఏమైందమ్మా అంటే, నాకు ఫ్రీ సీటు ఎండి వచ్చిందంటే నేను చదువుతున్నాను. చాలా సంతోషం వేసింది. అది ఆ పిల్లలు అలా పైకి వస్తే చాలా సంతోషం వేస్తుంది.
ఇలానే
కొందరు మారుతారమ్మా, మారి పైకి వస్తారు, సంతోషం. అంటే నా వల్ల అయినంత నేను చేయాలనే తాపత్రయం నాకు.
స్కూల్ విషయాలు పక్కన పెడితే వ్యక్తిగత విషయాల్లోకి వెళితే మీకు ఎంతమంది పిల్లలు?
ఒక్కడే కొడుకు, బెంగళూరు.
ఆ అబ్బాయి బాబుని చూసుకుంటూ ఇదంతా మేనేజ్ చేశారు.
అది
ఎట్లా చేశారమ్మా ఇదంతా అసలు?
చేయగలిగానండి మా ఆయన సపోర్ట్ తోటి. I can say అదొక్కటే నిజంగా ఆడదాని అదృష్టం భర్త అంటారు కదా, నాకు చాలా చాలా అదృష్టం అది.
అవును. ఇప్పటికీ చదువుకుంటున్నారు కూడా.
అసలు ఇప్పటికీ కూడా నాకు ఎంత కోఆపరేటివ్గా ఉంటారంటే ఆయన, అంత కోఆపరేషన్ అయింది ఉండబట్టే నేను ఇలా చేయగలుగుతున్నాను. ఇంట్లో ఇప్పుడు మా అబ్బాయి ఇక్కడ లేకపోయినా నిజంగా అండి, కోడలంటే నాకు కూతురే దొరికింది. అది కూడా అమ్మవారి దయ. ఆ అమ్మాయి కూడా చాలా ప్రేమగా ఉంటుంది నాతోటి. లిటరల్గా వాళ్ళు ఇక్కడ లేరు, లిటరల్గా అయితే వాళ్ళు ఇక్కడ లేరు, కానీ మెంటల్గా వాళ్ళు ఆల్వేస్ ఇక్కడ స్కూల్ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. మా కోడలు అయితే ప్రతిదీ రోజు అడుగుతుంది. ఒకవేళ అమ్మాయి ఇట్లా ఉందంటే దానికి నాకు సలహాలు ఇస్తుంది. ఆ అమ్మాయి కూడా ఎంబీఏ ఫైనాన్స్ చేసింది. సో అంటే she is house wife. తనకి తన ఫ్యామిలీని చూసుకోవడం చాలా ఇష్టం. సో, అలాగా తను ఉంటుంది. కానీ చాలా సపోర్టివ్‌గా ఉంటుంది. ఎందుకంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి.
అవును.
అంతే కదా! ఆడదనేది ఇంట గెలవాలి, తర్వాతే రచ్చకెళ్ళాలి.
అవును.
అలాంటప్పుడు నేను ఇంట్లో ఇలాగ చేయగలుగుతున్నాను అంటే వాళ్ళ సపోర్ట్ చాలా చాలా ఉంది. నేను చదువులో నేను చదువుకోవడానికి ఫస్ట్ నాకు ఇచ్చింది మా అత్తగారు, మా మామగారు. అంతే కదా! ఇప్పుడు వాళ్ళు కాలేజీకి పంపించకపోతే నేను ఇంటర్మీడియేట్ చదివి డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లో ఉండగా నేను నా భర్త దగ్గరికి వెళ్ళాను.
అవును.
అంటే గ్రాడ్యుయేషన్ కూడా నాకు ఉండేది కాదు. ఒక ఇంటర్మీడియేట్ క్యాండిడేట్ స్టూడెంట్‌గానే ఆయన దగ్గర ఇంత ఇన్నాళ్ళు నా జీవితం జరిగేది. కానీ ఏమైంది? వాళ్ళు నన్ను కాలేజీకి పంపించారు. నన్ను చదివించారు. ఆ తర్వాత అన్ని ప్రతిదీ ఇప్పుడు మా ఫ్యామిలీలో కూడా నేను ఎప్పుడైతే స్కూల్ పెడదామని అనుకున్నానో మా మామగారు సపోర్ట్ ఆయన. తప్పకుండా పెట్టమ్మా అన్నారు. మా ఆయన అయితే అసలు ఫస్ట్ నేను అనుకోవడం ముందు ఆయనే చెప్పారు. నువ్వు పెట్టుకో. ఎందుకంటే ఈ స్కూల్స్‌లో నేను పనిచేసినప్పుడు, ఆ స్కూల్స్‌లో చూసినప్పుడు కొన్ని నాకు బాధాకరంగా అనిపించేవి. ఇప్పుడు ఒక స్టూడెంట్ చదవట్లేదు. లేదా కొంత ఓ చిన్న ప్రాబ్లమ్ వచ్చింది. నేనెళ్ళి ఆ హెడ్ ఆఫ్ the ఇన్‌స్టిట్యూషన్‌తో ఇదేంటి ఇలాగుంది, దీన్ని మార్చాలి, ఇలా చేస్తే బావుంటుందండి అనంటే, నువ్వే చూసుకో అమ్మా, నిన్నెందుకు అపాయింట్ చేశాము అనడం. లేదు కొన్ని ఇది లాభం లేదు, దీనివల్ల మనకేం లాభం వస్తుంది చేయొద్దు. అంటే ప్రతీదీ డబ్బుతోటి ముడిపడితే బాధ అనిపించేది నాకు. ఇప్పుడు డబ్బులు వాళ్ళు సంపాదించగలం, రేపు ఉంటాయి పోతాయి మనకు తెలియదు. కానీ విద్య అనేది అదొక్కటే కదా మనం ఇవ్వగలిగిన ఆస్తి.
అవును.
మన పిల్లలకి మనం ఇచ్చుకున్నా ఇచ్చేది ఆస్తి అదే. ఎన్ని డబ్బులు ఇచ్చినా వాళ్ళు ఎలా పోగొట్టుకుంటారో మనకు తెలియదు.
అవును.
I am now with because of my family. ఇక్కడ ఈరోజు ఇలా కూర్చున్నానంటే వాళ్ళ వల్లే.
అమ్మ, మీరు ఇంత బిజీ లైఫ్లో వీణ కూడా వాయిస్తారని తెలిసింది, చక్కగా వాయిస్తారని. మరి అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఆ ఇంట్రెస్ట్? ఎప్పుడు వీణ ఏమైనా ప్రదర్శనలు ఇచ్చారా?
అదే. ఒక రకమైన మనశ్శాంతి దొరుకుతుంది. ఇంత హెక్టిక్ లైఫ్‌లో ఆ స్వరాలు వాయించుకుంటూ ఉంటే నాకు వీణ చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఉంది కానీ నేర్చుకోవడానికి అవకాశం దొరకలే. చెప్పా కదా, నా ఫ్యామిలీ సపోర్ట్ మా వారి వల్ల దొరికింది, మా అత్తగారి వల్ల దొరికింది. సో వాళ్ళు ఒప్పుకున్నాక వెళ్ళి నేర్చుకోవడం మొదలెట్టా. కొన్నాళ్ళు నేను వెళ్ళి నేర్చుకున్నాను. సంజయ్ గారు అని మా టీచర్ ఆవిడ నేర్పిస్తున్నారు.
ఓకే. భక్తి గీతాలు కూడా రాస్తారమ్మా మీరు? అది కూడా విన్నాను నేను.
కొంచెం అంటే హెరిడిటరీగా వచ్చిందండి. మా నాన్నగారు రేడియోలో నాటకాలు అవి రాసేవారు మా నాన్నగారు, ఆయనకుంది. అలాగా నాకు పాటలు రాయడం అలవాటు.
సో, అలాగే ఎక్కువగా భక్తి గీతాలు సాయిబాబా మీద, అయ్యప్ప, మేము అయ్యప్ప దీక్ష ఎప్పుడు తీసుకుంటాం.
మీ ఇష్ట దైవం మీద రాస్తారు.
ఆహా! అయ్యప్ప దీక్ష తీసుకుంటాం మేము ఇప్పుడు. అందుకనే అయ్యప్ప మీద, అమ్మవారి మీద, ఎక్కువగా సరస్వతీ దేవి మీద అలాగా పాటలు రాస్తాను. అవి కాకుండా కూడా ప్యారడీస్ రాస్తాను. స్కూల్లో ప్రోగ్రామ్స్ అయినప్పుడు ఏదన్నా ఒక పాట మీద ఒక ప్యారడీ రాసి, అది డాన్స్ మాస్టర్ చేత డాన్స్ నేర్పించి, అది తర్వాత welcome song అది కూడా నేను ఏవి పెట్టను సినిమా. నేనే రాసి దాని సాంగ్ చేయించి, ఆ సాంగ్ తోటి రాధిక గారు వస్తారు. డాన్స్ నేర్పిస్తారు ఆవిడ.
బాగుందమ్మా.
అలాగా అంటే ఈ మ్యూజిక్స్, ఈ సౌండ్స్, ఈ సినిమా పాటలు అవి నాకంత ఇష్టం ఉండవు. పిల్లలకి మనం సంస్కారం నేర్పించాలి. మంచి సంస్కారాన్ని మెలోడియస్ గానీ, లేదా పేట్రియాటిక్ కానీ, లేకపోతే భక్తి గీతాలు ఇవి.
అవును. ఇప్పటిదాకా ఎన్ని రాసి ఉంటారమ్మా మీరు?
50 పైనే అయ్యుంటాయండి. దగ్గర దగ్గర ఇంకా చాలానే ఉంటాయి.
బాగుంది.
ఎప్పుడు నాకు అనిపిస్తే అప్పుడు రాసుకుంటూ ఉంటా అంతే.
ఒక చక్కటి పాట మా కోసం వినిపిస్తారా అమ్మా మీరు?
<chuckles> షిరిడి స్థలము శివమయము, షిరిడి స్థలము శివమయము, అది కొండంత దేవుని ఆలయము, షిరిడి స్థలము శివమయము, కోరిక తీర్చే కొంగు బంగారము, కోరిక తీర్చే కొంగు బంగారము, కల్మషనాశన కారుణ్యధామము, షిరిడి స్థలము శివమయము. ఇలాగ ఈ పాట మొత్తం ఎలా ఉంటుందంటే, అందరి దేవుళ్ళు సాయిబాబాలో ఉంటారు, షిరిడిలో అందరి దేవుళ్ళు ఉన్నారు అన్నట్టుగా. ముక్కోటి లాస్ట్లో రాసింది, ముక్కోటి వేలుపుల మూలస్థానము, మురిపించు శ్రీ సాయి మోహన రూపము, షిరిడి స్థలము శివమయము.
అవును.
అది తల్లి భారతి వందనమమ్మ అని అమ్మవారి సరస్వతీదేవి మీద ప్రార్థిస్తూ ఒక పాట రాసి దాన్ని సాంగ్ చేసి, I think మీకు తెలుసు, కుడిపూడి శ్రీధర్ గారు డ్యూయల్ సింగర్, ఆయన అక్క అక్క అంటారు నాకు సొంత తమ్ముళ్ళగా. నేను మా అమ్మ నాన్నకి ఒక్కతే కూతుర్ని. తను పరిచయం అయిన దగ్గర నుంచి నన్ను ఒక అక్కగా తను భావిస్తాడు, నేను కూడా తమ్ముడుగానే చూసుకుంటాను. సో తను మంచి మ్యూజిషియన్. తను తనే సాంగ్స్ నావి కంపోజ్ చేస్తాడు, మ్యూజిక్ కంపోజ్ చేస్తాడు. సో అట్లాగా ఆ పాటని నేను ఇప్పుడు ప్రేయర్లో పెట్టాను. రోజు పిల్లలు పాడుకుంటారు రోజు, ఎందుకంటే అమ్మవారిని ప్రార్థించి చదువు మొదలెడితే బాగుంటుంది.
బాగుందమ్మా. చదువుకోవాలి. అవునమ్మా. అలానే మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటమ్మా?
మెయిన్గా అమ్మ నా ఫ్యూచర్ ప్లాన్ అంటే ఇప్పుడు నేను పిహెచ్డి చేస్తున్నాను, అది కంప్లీట్ అవ్వాలి. దానివల్ల పిల్లలకి బెనిఫిట్ కావాలి. ప్లస్ ఇప్పుడు నాకు వచ్చిన వయసుకి ఇంకా ముందు ముందు నేను పాఠాలు ఎలా చెప్పగలనో లేనో, నాకు శక్తి భగవంతుడు ఇస్తాడో లేదో అని కొత్తగా ఒక 1 మంత్ కూడా కాలేదు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే మామూలుగా ఛానల్స్లో చూసుకుంటే కొంచెం కొంచెం చెప్తారు. ఛానల్ పేరు పద్మ _ శ్రీ సాయి సర్వాణి విద్యాపీఠ అల్వాల్, అది నా ఛానల్ పేరు. ఆ ఛానల్ తోటి నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, నేను మామూలుగా స్కూల్లో క్లాసెస్ చెప్తున్నప్పుడు నేను ఏ సమ్ వదిలేనమ్మా. ఈవెన్ ఎగ్జాంపుల్స్ సమ్ కానీ, ఈ do this try this అనే సమ్స్ ఉంటాయి, ఏది నేను వదలను, ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్రతిదీ చెప్తారు.
సో అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అక్కడ కూడా. ఎందుకంటే ఎక్కడ ఏ స్టూడెంట్కి ఏ డౌట్ వచ్చినా ఓపెన్ చేసి చూసుకుంటే క్లారిటీగా ఉంటుంది. అలాగే నాకు మొత్తం 10th వరకు కంప్లీట్గా అన్నీ చేయాలి. అమ్మవారి దయ తలిస్తే సిబిఎస్ఈ కూడా చేయాలి. నేను నవోదయాలో కూడా చెప్పాను సిబిఎస్ఈ వాళ్ళకి 10th class maths అవి. సో I can do అని ఉంది, ఏమో చేస్తే చేస్తాను తప్పకుండా.
అవునమ్మా, మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా చేస్తారు.
అదే అమ్మవారిది.
నిజంగా ప్రతి మాటలోనూ ఒక తపన కనిపిస్తోంది. ఒక స్టూడెంట్ని ఏ విధంగా మనం చక్కగా చదివించాలి అన్న తపన కనిపిస్తోంది. అంతేకాదు మీరు ఫ్యూచర్లో ఇంకా ఎంతోమంది స్టూడెంట్స్ యొక్క లైక్ వాళ్ళు చాలా బాగా చదివేలాగా చేయాలని, వాళ్ళని మంచిగా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని ఎంతోమందిని మా వనితా టీవీ తరపున కోరుకుంటున్నాం. అంతేకాదు మీరు ఏమనుకుంటున్నారో మీ పిహెచ్డి కానీ మీ యూట్యూబ్ ఛానల్ కానీ అన్నీ చక్కగా అవ్వాలని వనితా టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాం. నమస్కారం అమ్మ.
Thank you అమ్మా, నమస్కారం. Thank you very much.
చూశారు కదా పద్మ తులసి గారి యొక్క అంతరంగాన్ని. అంటే ప్రతి స్టూడెంట్ని కూడా అలాగే టీచర్, ప్రతి టీచర్ కూడా ఇట్లాగే అనుకుంటూ ఉంటారేమో స్టూడెంట్ గురించి, వాళ్ళు బాగా చదవాలి, పైకి రావాలి అని చెప్పి. సో ఈనాటి కార్యక్రమంలో మనం పద్మ తులసి గారి అంతరంగాన్ని చాలా చక్కగా తెలుసుకున్నాము. మీరు కూడా అట్లానే స్టూడెంట్స్ కూడా చాలా చక్కగా చదవాలని టీచర్స్ అందరూ కోరుకుంటారు. చక్కగా చదువుకోండి. ఇది ఈనాటి మన నింగి నేల నాదే కార్యక్రమం. మరో గెస్ట్తో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.